అది 2011 ఓడిఐ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ఇంజరీస్ వలన ఫామ్ కోల్పోవడంతో సెహ్వాగ్ ఇండియన్ టీంలోకి వస్తూ వెళ్తూ ఉన్నాడు. తను ఆడిన చివరి 10 ఇన్నింగ్సుల్లో చూసుకుంటే 3 డక్అవుట్స్, ఒక్క డబుల్ డిజిట్ స్కోర్ కూడా లేదు. ఇక సెహ్వాగ్ రిటైర్మెంట్ ఇచ్చేస్తే బెటర్ అనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అలాంటి టైంలో వెస్టిండీస్తో జరిగిన ఒక ఓడిఐ సిరీస్కి ధోనికి రెస్ట్ ఇచ్చి సెహ్వాగ్కి కెప్టెన్సీ బాధ్యత అప్పచెప్పారు. వెస్టిండీస్తో జరిగిన ఫోర్త్ మ్యాచ్లో తన బ్యాట్తో పెద్ద విధ్వంసమే సృష్టించిన సెహ్వాగ్ ఏకంగా డబుల్ సెంచరీ కొట్టేశాడు. బౌండరీలు, సిక్సర్లతో స్కోర్ బోర్డుని పరుగులు పెట్టించాడు. వెస్టిండీస్ బౌలింగ్ ని ఊచకోత కోసేశాడు. వింటేజ్ సెహ్వాగ్ బ్యాటింగ్ ఎలా ఉంటుందో మరోసారి చూపించాడు. మొత్తం 149 బాల్స్ లో 25 బౌండరీస్ అండ్ 7 సిక్సర్లతో 219 రన్స్ కొట్టి సచిన్ తర్వాత సెకండ్ డబుల్ హండ్రెడ్ చేసిన ప్లేయర్ గా నిలిచాడు. ఓడిఐ క్రికెట్ లో హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ కొట్టిన కెప్టెన్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. సెహ్వాగ్ ఫ్యాన్స్ తప్పకుండా లైక్ చేసి మీ క్రికెట్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.